దారుణం బాస్. ఆస్ట్రేలియాలో టీమిండియా ఆటగాళ్లను దూషించిన ఫ్యాన్స్, చాలా సీరియస్ అయిన BCCI దీంతో మళ్ళీ ఇలా జరగకుండా కఠిన నిర్ణయం తీసేసుకుంది. అవును బాస్, మీకు తెలిసిందే, డిసెంబర్ 6 నుండి ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య పెయింట్ బాల్ టెస్ట్ జరగనుందని. అందుకోసం టీమిండియా ఆటగాళ్లు నెట్స్లో విపరీతంగా ప్రాక్టీస్ చేస్తున్నారు. అటు ఆస్ట్రేలియా కూడా ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో ఓడిపోయినందుకు కసిగా ప్రాక్టీస్ మొదలుపెట్టింది. అయితే వీళ్ళ ప్రాక్టీస్ సెషన్ చూడడానికి కనీసం 50 మంది అభిమానులు కూడా రాలేదు. కానీ టీమిండియా ప్రాక్టీస్ సెషన్ వీక్షించడానికి ఏకంగా 5,000కు పైగా ఫ్యాన్స్ వచ్చారు. కానీ ప్రాక్టీస్ చేస్తున్న మన ఆటగాళ్లను అరుస్తూ చాలా డిస్టర్బ్ చేశారు. అంతటితో ఆగకుండా కొందరు తాగిన మైకంలో మన ప్లేయర్స్ని దూషించారు, బీప్ వర్డ్స్ వాడారు. ఇక ఈ విషయం తెలుసుకున్న BCCI Australia cricket బోర్డుకి ఫిర్యాదు చేసింది. ఇకపై టీమిండియా ఆస్ట్రేలియాతో సిరీస్ పూర్తయ్యే వరకు చేసే ప్రాక్టీస్ సెషన్ని అవుట్డోర్లో చెయ్యదని తేల్చి చెప్పేసింది. సో ఇక నుండి మన టీమిండియా ప్లేయర్స్ ఓన్లీ ఇండోర్లోనే ప్రాక్టీస్ చేయనున్నారు. ఇలా కొందరు చేసిన తప్పు వల్ల మన ప్లేయర్స్ని నిజంగా అభిమానించే వాళ్ళు వాళ్ళ ప్రాక్టీస్ని చూసే అవకాశాన్ని కోల్పోయారు. ఇది బాస్ లేటెస్ట్ అప్డేట్. నచ్చితే వీడియోకి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.